ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము. చాలా సందర్భాల్లో మనల్ని ప్రేమించేవారు మనల్ని చూసినప్పుడు మనలో మంచి క్వాలిటీస్ ఏంటో చెప్తారు. ఒక్కొక్కసారి మీలో పలాంది మార్చుకుంటే బాగుంటుంది అని మనలో ఉన్న చెడు స్వభావాన్ని కూడా ఎత్తి చూపించి మనల్ని సరిచేసేవారిగా ఉంటారు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనల్ని మన కుటుంబీకులు ప్రేమించి మంచి దారిలో ఉండాలని ఇవన్నీ మార్చుకోండి అని మనకి సలహా ఇస్తారు. అలాగే మరి ఇంకా మనల్ని ఎంతగానో ప్రేమించిన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనల్ని సరిచేయడానికి, ఇదిగో మీ జీవితంలో ఈ కార్యాలు ఉన్నట్లయితే మిమ్మల్ని బట్టి నేను మిమ్మల్ని అసహించుకుంటాను, నాకు అసహ్యమైన కార్యములు అవి మీరు మార్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో దేవుని యొక్క వాక్యము మనల్ని మరి ఈ వాక్య భాగాన్ని చదివినప్పుడు దీన్ని నేను కూడా అప్లై చేసుకుంటాను. అలాగే మరి నేను తెలుసుకున్నటువంటి ఈ వాక్య భాగాన్ని నేను మీతో కూడా పంచుకుంటున్నాను. మరి దేవునికి అసహ్యమైనటువంటి కార్యాలు ఏమిటి అనేటువంటిది వాక్య భాగం ఎక్కడ రాయబడి ఉందంటే సామెతల గ్రంథము ఆరో అధ్యాయము మరి పదహారు పదిహేడు వచనాలు మనం ధ్యానం చేసుకున్నట్లయితే యెహోవాకు అసహ్యమైన కార్యములు ఆరు కలవంట. అవేమంటే అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధును చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడము పుట్టించువాడును. ఎవరికైతే ఈ యొక్క స్వభావాలన్నీ కలిగి ఉంటారో వారిని బట్టి దేవుడు వారిని అసహించుకుంటాడంట. దేవుని వాక్యం స్పష్టంగా రాయబడింది. దేవుని మాటల్లో ఒక పొల్లైనను ఒక సున్నైనను తీసివేయబడదు. కాబట్టి దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే యెహోవాకు అసహ్యములైనవి. అసహ్యించుకుంటే దేవుడు ప్రేమించలేడని అర్థం అన్నమాట. అంటే మన జీవితంలో ఈ ఈ యొక్క స్వభావం ఏమైనా ఉన్నట్లయితే ప్రతి మాటని స్పష్టంగా మనకు మనం అప్లై చేసుకొని చూసుకున్నట్లయితే, ఒకవేళ అలాంటి స్వభావం ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టే వారిగా ఉందాం. ఎందుకంటే మన దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, ప్రేమ కలిగిన వాడై ఉన్నాడు. మనల్ని సరి చేసుకోమని చెప్పి వాక్యం ద్వారా, మనము మాటల ద్వారా ఈ లోకంలో ఉన్నటువంటి వారికి ఎంతో భయపడి లోబడి జీవిస్తూ ఉంటాం కదా. మరి మన కొరకు ప్రాణం పెట్టిన మన దేవుడు చెప్పేటువంటి ఈ అసహ్యమైన కార్యాలు మన జీవితంలో ఉంటే మనము తీసివేసుకుందాం. దేవుని పిల్లలైనటువంటి వారికి అహంకారం అహంకార స్వభావం ఉండకూడదు, కళ్ళలాడు నాలుక ఉండకూడదు, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవారిగా ఉండకూడదు, అబద్ధ సాక్ష్యాలు అసలు చెప్పేవారిగా ఉండకూడదు, కుటుంబాల్లో కలహాలు పెట్టేవారిగా కూడా ఉండకూడదు. ఇవన్నీ ఇవన్నీ దేవునికి ఇష్టం లేని కార్యాలను స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి దేవుని పిల్లలైనటువంటి ప్రతి ఒక్కరూ ఎవరైతే మరి దేవుని పిల్లలు అయినటువంటి వారనే కాదు, ఎవరైతే దేవుని నమ్మి ఉన్నారో మరి వాక్యాన్ని వింటున్నారో వారందరి జీవితాల్లో ఇవి దేవునికి అసహ్యమైనవి కాబట్టి వీటిని విడిచిపెడదాము. దేవుడు మనల్ని ప్రేమించేలాగున దేవుడు ప్రేమించేటువంటి వాక్యాన్ని మనం కలిగి జీవిద్దాం. దేవుని వాక్యం మనల్ని గద్దిస్తుంది, సరిచేస్తుంది. దేవుడు ఎప్పుడు ప్రేమ చూపిస్తాడు. అలాగే తను ఎంతగానో ప్రేమించే వారినే దేవుడు గద్దిస్తాడు. దేవుడు ప్రేమతో మనల్ని అందరినీ ఐక్యపరిచి ఆత్మీయంగా ప్రేమించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మరి ఈ ఉదయకాల వేళ ఈ యొక్క మాటల్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మన జీవితాల్లో దేవునికి అసహ్యమైనవి ఇవి ఏమైనా ఉన్నట్లయితే వాటిని విడిచిపెట్టినట్లయితే దేవుడు శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి మీ జీవితాన్ని, నా జీవితాన్ని దేవుని వాక్యానుసారంగా సరిచేసుకొని దేవుని కృపలో ముందుకు సాగిపోదుం గాక. దేవుడు ఈ చిన్న మాటలు తన కృపలో ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.
అలాగే వీడియో ఎండ్ వరకు చూసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మరి ఈ మాటలు మీకు మేలుకరంగా అనిపిస్తుంటే ఒక లైక్ చేయండి, ప్రతిరోజు వాచ్ చేయండి. మరి మీరందరూ చూసినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఇలా.